South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే గౌతమి గారు, ఒక కంప్లీట్లీ ఎడ్యుకేషన్ ఫోకస్ ఉండే ఫ్యామిలీస్లో ఎక్కువ గ్లామర్, అవుట్ గోయింగ్ ఇది ఉండదు. మీరు అన్నట్టు షెల్టర్డ్గా కూడా పెరిగారు. But when you came to the industry, especially మీరు చేసిన స్పెషల్ సాంగ్ అనాలి, ఇప్పుడు దాన్ని ఐటమ్ సాంగ్ అంటారు, you are the first చిక్కుబుక్కు Railu.
<laughs> చిక్కుబుక్కు.
But inhibitions వదిలేయాలి, this is okay, this is not okay అనే విచక్షణ, how did you develop that?
Okay, first of all, when you said that I was sheltered, yes, very sheltered. కానీ sheltered in the sense where నాకు బయట ప్రపంచానికి పెద్ద ఎక్స్పోజర్ లేదు. మనుషుల తాలూకా ఒక రియల్, ఒక హాషర్ సైడ్, ఈ రియాలిటీస్ ఆఫ్ లైఫ్ ఎప్పుడు నన్ను చాలా ప్రొటెక్ట్ చేశారు అనమాట అమ్మ. And but at the same time చాలా ప్రోగ్రెసివ్. ఇప్పుడు ఒక ఆఫర్ తర్వాత ఒకటి అందరూ ఫోన్ చేయడం మొదలుపెట్టారు అనమాట. ఎందుకంటే ఈ ఫిల్మ్ తాలూకా రషెస్ మద్రాస్లో చూసి ఎవరి కొత్త అమ్మాయి, ఎవరి కొత్త అమ్మాయి అని చెప్పి అందరూ అడగడం మొదలుపెట్టారు. Because ఆ టైంలో మీరు ఇంట్రడక్షన్ అన్నప్పుడు అప్పటికున్న సీనియర్స్ అందరూ they were getting married and taking time off and all that.
Settling down, yeah.
Radha గారు, సుహాసిని గారు, ఆ తర్వాత రేవతి గారు, వీళ్ళందరూ they're all like way my senior. నేను ఇండస్ట్రీలో అడుగు పెట్టేటప్పటికి they were getting next phase of life, పెళ్లి చేసుకోవడం అంతా ఆ స్టేజ్కి వెళ్తున్నారు. సో ఎక్కడో నా రషెస్ చూశారు, ఎవరి అమ్మాయి కొత్తగా ఉంది, తెల్లగా ఉంది, ఇవే మనకి ఫిక్సేషన్ ఇదే కదా.
అవునవును అవునవును.
Started calling up. నా అమ్మతో ఏంటి ఫోన్ చేస్తూనే ఉన్నాను, వదిలేయండి, నా చదువు నేను చూసుకుంటున్నాను కదా అంటే, then finally ఒకరోజు కూర్చోబెట్టి చెప్పారనమాట, చాలా ఆఫర్స్ వస్తున్నాయి నీకు, చదువు అనేది ఎప్పటికీ వస్తుంది, you're a good student, ఎందుకంటే you enjoy it, నీ మెరిట్ మీద ఈ సీట్ తెచ్చుకున్నావు, చదువుకుంటున్నావు, కాస్త కొంతకాలం అయిన తర్వాత గ్యాప్ తీసుకుని మళ్ళీ చదువుకొచ్చినా కూడా you will do it. This is an opportunity that not everybody gets. ప్రతి ఒక్కరికి రాదు ఇలాంటి ఆపర్చునిటీ. ఫిల్మ్ ఇండస్ట్రీ ఏంటని మమ్మల్ని అడిగితే మాకు తెలియదు, కానీ ఫిల్మ్, ఆ మీడియం ఆఫ్ ఫిల్మ్ అనేది మాత్రం చాలా గొప్ప కళ. టెక్నికల్గాను, క్రియేటివ్గాను, పర్ఫార్మెన్స్ కానీ ఏదైనా సరే చాలా గొప్ప మీడియం అది. It's a great art, it's a amalgamation of many great arts అని చెప్పి చెప్పారు. ఇది ఏంటి అని చెప్పి ఒక్క సినిమా చూసి చేసి ఎక్స్ప్లోర్ చేయాలని నీకు అనిపిస్తే వెల్ అండ్ గుడ్, లేదమ్మా నాకు వద్దు, I'm not interested, tell them to go అంటే we close that door, up to you. So 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా ఫ్యూ మినిట్స్ ఆలోచన చేస్తారు, సరే ఒకటి చేసి చూద్దాం.
ఆ ఒక్క cinema Gandhinagar Second Street, and that experience was so good. నన్ను ఎంత జాగ్రత్తగా సెట్ మీద చూసుకున్నారంటే అంత జాగ్రత్తగా చూసుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారి గురించి తెలుసు మీకు కదా, ఆయన ఎంత తమిళ ఎంత రగల చేస్తారు అందరినీ.
అవును అవును.
And but they was so protective of me. అంత ప్రొటెక్టివ్గా, అంత సాఫ్ట్గా చూసుకుని, అట్ the same time వర్క్లో ఏం రావాలో అది కరెక్ట్గా అంత ఛాలెంజ్ ఇచ్చి, అంత డిమాండ్ చేసి ఆ వర్క్ నా దగ్గర నుంచి రాబట్టి. తెలుగు తెలియదు, చీర కట్టుకోవడం చేత కాదు, కెమెరా అంటే ఏంటో తెలియదు, ఏ లైట్ ఏదో కూడా నాకు తెలియదు, లైట్ అండ్ షాడో ఏంటో తెలియదు. So I learnt from day one. ఒక డ్రై స్పాంజ్ లాగా మొత్తం సోక్ చేయడం మొదలు. అండ్ దాంట్లో ఒక స్పార్క్ పుట్టిందనమాట. I said, "Okay, next I want see, I want see, I want see." అలాగే వెళ్ళిందనమాట.
సో అలాగా I think almost more than a decade మీరు అసలు ఎక్కడ చూసినా మీరే.
Actually no, 8 years.
8 years, okay.
8 ఇయర్స్లో I did more than 120 films. అందుకే అన్ని ఏళ్ళు చేసినట్టు అనిపిస్తుంది. సో ప్రతి ఏడాది ఆల్మోస్ట్ ఎనీవే 13 నుంచి ఒక ఏడాది నాకు 16 రిలీజెస్ అయ్యాయి.
సో అవి
ఐదు భాషల్లో చేసేదాన్ని, ఫైవ్ లాంగ్వేజెస్లో వర్క్ చేసేదాన్ని.
ఎంత గొప్ప విషయం అది. అంటే ఎంతమందికి ఆపర్చునిటీ వస్తుంది అసలు.
Yeah, I'm blessed.
And మీకు universally acceptable features and body language ఉండడం కూడా హిందీలో for example it's a blessing కదండి.
That's a blessing, it's a blessing అండి. యా.
అప్పటికి అమ్మ వాళ్ళు what did they feel me career చూసి?
ఫస్ట్ ఏమో లేదమ్మా, I want explore this అని అన్న వెంటనే, అమ్మ అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ ప్రాక్టీస్ ఉండింది, తన డయాగ్నోస్టిక్ క్లినిక్ అదంతా ఉండింది అక్కడ. అఫ్ కోర్స్ నాతో ఏం చెప్పలేదు. అండ్ నా state, I was what, hardly 17 years old, and mentally చూస్తే నాకున్న ఆ షెల్టర్డ్ నేచర్కి మేబీ 12 ఇయర్ ఓల్డ్ ఈక్వలెంట్గా ఉంటుండేది మైండ్. బట్ నాకు తెలియకుండానే ప్రాక్టీస్ మొత్తం వైండ్ అప్ చేసి, తన లైఫ్ అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి, కూతుర్ని ఒంటరిగా డెఫినెట్గా ఒక్క రోజు కూడా పంపించే ప్రసక్తే లేదనమాట.
నేను అదే అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని. అంటే అమ్మ వాళ్ళంత బిజీ, మీతో ఎవరు వచ్చి ఉంటారా అని అనుకుంటాను ఇందా నుంచి.
అమ్మ, she packed up her whole life because she wanted me to have this opportunity.
అంటే ఓ
తన లైఫ్ ఈ ఆపర్చునిటీ వల్ల మారడానికి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు, I will give her everything to explore that. So తన లైఫ్, తన కెరియర్, తన ప్రొఫెషన్ మొత్తం సాక్రిఫైస్ చేశారు.
అమేజింగ్.
ఆ రాను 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 రాను, as I keep getting older and I get older as a mother also, అవన్నీ ఒక్కొక్కటి గుర్తొస్తున్నప్పుడు ఆ మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ సాక్రిఫైస్ ఏంటో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు కూడా సమ్ టైమ్ ర్యాండమ్గా థాట్ వచ్చినప్పుడు కొత్తగా కొడుతుందన్నమాట.
ఎంత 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 చేస్తే
ఎవ్రీథింగ్ she sacrificed కదా. ఎంత కష్టపడి ఒక career, profession, business, clinic, practice అంతా, ఎవ్రీథింగ్, తన లైఫ్, తన identity. Suddenly she is nobody and then she is Gautami's mother. She so happy doing it.
ఎంత అమ్మగారు, she continued with you for a long time అంటే?
Oh, right till the end.
Till the end.
Throughout. Throughout. నాన్నగారు కూడా ఒకసారి అన్నారు, he said, నీకు మీ అమ్మకున్న ఆ బాండింగ్ అనేది నేను నా లైఫ్లో ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్ మధ్యన ఎప్పుడు చూడలేదన్నారు.
ఎంత గ్రేట్, చాలా పెద్ద విషయం. అందులో చాలా మిగతా పిల్లలు ఉన్నప్పుడు ఒక పిల్లకి అంత ఇవ్వడం అన్నది it's not easy.
Yeah, చాలా. Not particularly that she gave me. As matter of fact, నేను ఎప్పుడు గొడవ పడేదాన్ని, అన్నయ్య అంటేనే నీకు ఎక్కువ ప్రేమ అని.
ఇష్టం.
అన్నయ్యనే చాలా ప్యాంపర్ చేస్తావు నువ్వు, అన్ని ముందర అన్నయ్యకి పెట్టి తర్వాత నాకు పెడతావు, నన్ను అడుగు అన్నయ్య, చాలా గొడవ పెట్టుకునేదాన్ని అనమాట నేను. ఆ తర్వాత అనేది పిచ్చమా అని చెప్పి నచ్చ చెప్పుకుంటూ వచ్చేది. But the thing is that bond was very very strong, very strong.
So stardom ఎలా అనిపించింది మీకు once you became a star and suddenly one day you wake up and say ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు క్రేజ్ ఒకటి, పెద్ద పెద్ద హీరోస్, పెద్ద పెద్ద ఫిల్మ్ మేకర్స్తో మీరు వర్క్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఇంకా వదలరు కదా సెల్ఫ్. అప్పుడు సెల్ఫీలో ఇది లేదు, బట్ ఎక్కడైనా కూడా ఫోటో తీసుకుంటామనో లేకపోతే ఆటోగ్రాఫ్ ఇమ్మని, ఎలా అనిపించింది? What did you feel about handling stardom and?
Interesting question. అది ఎప్పుడు నాకు ఒక పెద్ద ఇదిలాగా అనిపించలే. It is matter of fact. ఒక లైఫ్ పాత్ మనం ఎన్నుకున్న తర్వాత, ఒక కెరియర్ తీసుకున్న తర్వాత, మనం దానికోసం వర్క్ చేసిన తర్వాత దానికి వచ్చే, it's a result, it's a part of the package. So ఒక పబ్లిక్ పర్సనాలిటీగా ఉండడం, బయటికి వెళ్తే నలుగురు గుర్తుపెట్టడం, మాబ్ అవ్వడం, ఇదంతా I took it as part of who I am.
Routine. ఎప్పుడు విసుగు రాలేదు అసలు? You have to love it.
ఇప్పుడు దాకా ఎందుకండి విసుగు వస్తుంది?
లేకపోతే అంటే పొద్దునుంచి సాయంత్రం దాకా almost you have to look perfect, be perfect అని కొన్ని కొన్ని చెప్పేస్తారు కదా.
You don't have to look and be perfect. You have to be genuine, you have to be real, and you have to be dignified, and you have to be gracious to the people that you meet.
లేదా?
కలిసేవాళ్ళు మీకు మూడ్ బాగాలేదు, లేకపోతే మీకు తలనొప్పి వస్తుంది, లేకపోతే ఏదో టెన్షన్లో ఉన్నారంటే చెప్పండి, I'm sorry అండి, ఇప్పుడు కాదండి, some time later, nice to meet you అని చెప్పి వెళ్ళాలి. వాళ్ళ మీద గసిరి నానా మాటలని అనిపించుకొని ఇది అనవసరం. So people understand, I'm not having a great day అని చెప్తే they'll understand, oh, I'm so sorry ma'am, please take care అని వెళ్ళిపోతారు.
అవును.
So how you conduct yourself is what is important.